Nara Lokesh గారు మాటలు వింటా ఉంటే వైజాగ్ మీద బాగా ఫోకస్ చేస్తున్నారు అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. అఫ్కోర్స్ nara lokesh గారు అని కాదు, సిబిఎన్ గారి ఫోకస్ అంతా కూడా వైజాగ్ మీదే ఉందని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది. nara lokesh గారు వైజాగ్ గురించి ఒక బోల్డ్ కామెంట్ చేశారు, వినండి.
For Andhra Pradesh, Visakhapatnam is our economic capital. And this is where we will be driving our agenda. This is where investments will be coming at next level. As a government, we believe that, of course, every state చరిత్ర తిరిగి రాసే అవకాశం మనకుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ కి 30 సంవత్సరాలు పడితే విశాఖపట్నానికి 10 సంవత్సరాలు చాలు. చరిత్ర తిరిగి రాద్దాం, కలిసికట్టుగా చేద్దామని విశాఖపట్నం ప్రజలందరినీ కోరుకుంటూ.
nara lokesh గారి స్టేట్మెంట్ విన్న తర్వాత క్లియర్గా తెలుస్తుంది, కూటమి ప్రభుత్వం వైజాగ్ని ఒక IT హబ్గా కానీ ఎగ్జిక్యూటివ్ ప్లేస్గా మారుద్దామని చెప్పి క్లియర్గా ఫిక్స్ అయ్యారు. అందులో అసలు డౌట్ అనేది లేదు, సందేహం అసలు పడక్కర్లేదు కూడా. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ గురించి, వైజాగ్ అనే ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోనే త్వరగా వేగంగా డెవలప్ అయ్యే ప్రాంతం, డెవలప్ అవుతుంది కూడా, అమరావతి కంటే కూడా వైజాగ్ని డెవలప్ చేస్తే చాలా బెటర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు TV9లో అప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూలోనూ చెప్పారు. అలాగే చాలా సందర్భాల్లో వైజాగ్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది. జగన్ గారి క్లిప్ కూడా చూడండి.
Vizag is the biggest city in Andhra Pradesh. ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. వైజాగ్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆంధ్ర రాష్ట్రంలో ఏ సిటీలోనూ లేదు. అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న రోడ్స్ కానీ, ఆల్రెడీ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఆల్రెడీ ఉన్న కాస్మోపాలిటన్ కల్చర్ కానీ, ఆల్రెడీ అక్కడ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఎక్కడ లేదు. అక్కడ మనం పోయి ఓనర్షిప్ తీసుకోవడం మొదలు పెడితే వైజాగ్ గురించి మాట్లాడడం మొదలు పెడతాం. నేను చెప్పేది ఏమిటంటే Vizag is already the biggest city in Andhra. దానికి బూస్ట్ ఇస్తే నువ్వు కాంపిటీషన్ చేసేది హైదరాబాద్తో, నీ కాంపిటీషన్ చెన్నైతో, నీ కాంపిటీషన్ బెంగళూరుతో. ఎప్పుడు ఈ పరిస్థితి వస్తుందనంటే నువ్వు వైజాగ్ను ఆ థ్రస్ట్ ఇస్తే అప్పుడు ఈ Vizag will start competing with these people. ఇప్పుడు ఏమవుతుందనంటే మీరు అంటా ఉన్న ఈ వైట్ కాలర్ జాబ్స్, ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ ఇవన్నీ ఇంకా ఎక్కువ వస్తాయి.
సో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అన్నారు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో వైజాగ్ ఒక ప్రాంతమే, Vizag only one city to fight with other capital cities. ఎగ్జాంపుల్గా తెలంగాణ హైదరాబాద్ కానీ, ముంబై కానీ, బెంగళూరు కానీ, ఢిల్లీ కానీ వీటి క్యాపిటల్స్తో పోటీ పడాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి మనకి ఉన్న అవైలబుల్గా ఉన్న ప్రాంతం city one and only Vizag, Visakhapatnam అని చెప్పి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ గురించి అంత గొప్పగా చెప్తే, కానీ కూటమి ప్రభుత్వం అప్పుడు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరపాటు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 3 క్యాపిటల్స్ పేరు మీద తీసుకొచ్చి వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తాము అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పారు.
There is no option in Andhra Pradesh. ప్రస్తుతానికి వైజాగ్ ఒకటే మనకి ఛాన్స్ ఉంది, మనం వైజాగ్ని ముందు డెవలప్ చేసుకుందాము, అమరావతి మీద తర్వాత ఫోకస్ చేద్దామని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పారు. కానీ ఇప్పుడు nara lokesh గారు కూటమి కానీ సిబిఎన్ గారు కానీ సేమ్ జగన్మోహన్ రెడ్డి గారినే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, nara lokesh గారు కానీ సిబిఎన్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చెప్పారో, Vizag is only one and only city in Andhra Pradesh అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో ఇప్పుడు వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. కానీ ఇద్దరికి తేడా ఏంటంటే వీళ్ళు క్యాపిటల్ కాదు అని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు క్యాపిటల్ చేస్తానని చెప్పారు, అంతే తేడా. సో ఇక్కడ ఇద్దరు పొలిటికల్ లీడర్స్ యొక్క టార్గెట్ ఫోకస్ అంతా ఒకటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఓపెన్ గా చెప్పారు, వీళ్ళు ఓపెన్ గా చెప్పట్లేదు, ప్రజలని వెర్రి పుష్పాలు చేస్తున్నారు, అంతే తేడా. ప్రజలని వెర్రి పుష్పాలు చేస్తున్నాను అని ఎందుకు అన్నాను అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నైతే కంపెనీస్ ఎంఓఈ సైన్ చేసుకున్నారో అవన్నీ కూడా ఒక వైజాగ్ ప్రాంతంలోనే వాళ్ళు సైన్ జరిగింది. IT companies కానీ, అఫ్ కోర్స్ లూలు అంటే విజయవాడ వెళ్ళింది అనుకోండి, వైజాగ్లో కూడా జరిగింది. కానీ అమరావతిలో ఎందుకు ఈ కంపెనీస్ అన్ని అగ్రిమెంట్స్కి రాలేదు? వై? దీనికి ఆన్సర్ చెప్పగలుగుతారా? సింపుల్ ఆన్సర్ ఇది. అక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది, అమరావతిలో ఓన్లీ వన్ ఓపెన్ ఫీల్డ్స్ మాత్రమే ఉన్నాయి, పొలాలు మాత్రమే ఉన్నాయి. అక్కడ ఏ కంపెనీ కూడా ధైర్యంగా వచ్చి అక్కడ కంపెనీ పెట్టలేదు. సో ఏదైనా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయడానికి చూస్తుంది అంటే ఆ ప్లేస్ వన్ అండ్ ఓన్లీ ఒక వైజాగ్ ఒక్కటి మాత్రమే వాళ్ళకి ఇప్పుడు కనిపిస్తుంది. సో అటువంటి వైజాగ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు విజనరీతో ఆలోచించి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తే త్వరగా అభివృద్ధి చెందుద్ది ఆంధ్రప్రదేశ్, ఎకనామికల్ క్యారిడర్గా మారుద్ది అని చెప్పి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారు. సో అదే ప్లాన్ ఇప్పుడు nara lokesh గారు కానీ సిబిఎన్ కానీ ఫాలో అవుతున్నారు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. Thank you.